మాట్లాడారా?
ఈరోజు నా యొక్క బర్త్డే సందర్భంగా ఫస్ట్ మొదలు సింధూర్ ఆపరేషన్ పాకిస్తాన్ మరియు ఇండియా మధ్యలో జరిగిన యుద్ధంలో చనిపోయిన వారికి మనము 2 నిమిషాలు శ్రద్ధాంజలి ఘటిస్తాం.
జై హింద్.
జై హింద్.
జోహార్ జోహార్.
అమరవీరులకు జోహార్,
అమరవీరులకు జోహార్.
జోహార్ అమరవీర్
జోహార్ జోహార్. అమరవీరులకు
అమరవీరులకు
కో
జోహార్.
జోహార్.
భారత మాత బిడ్డలకు, నేలనొరుగుతున్న బిడ్డలకు వందనం, అభివందనం తెలియజేసుకుంటూ మరి ఈరోజు
వందనాలు. బోలో భారత్ మాతాకి,
జై
జై
బోలో భారత్ మాతాకి.
జై.
జై.
ఈరోజు నా యొక్క బర్త్డే సందర్భంగా మా యొక్క మిత్రులకు రఘునందన్ మరియు ప్రతాప్రావు మరియు దేవేందర్ రావు, అలాగే మా తమ్ముడు ఆనంద్, అలాగే నా యొక్క మిసెస్ మరియు
ప్రతాపరావు.
చంద్రశేఖర్.
చంద్రశేఖర్ గారు ఈ యొక్క నా యొక్క బర్త్డే సందర్భంగా రావడం నాకు చాలా సంతోషంగా ఉన్నది. అలాగే మనము ఎంతో కష్టపడి 74 సంవత్సరం నా యొక్క జన్మదినం ఎన్నో ఒడిదుడుకులతోటి ఉండి ఇప్పుడు మేము చాలా సంతోషంగా మా పిల్లలతో ఉన్నాము. అలాగే రఘునందన్ గారు చాలా ప్రోగ్రామ్స్, ఎందుకంటే ఇక్కడ వాళ్ళు కూడా ఒక వేదికపై కలవడం చాలా సంతోషంగా ఉన్నది. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. రఘునందన్ స్ఫూర్తితో మేము అన్ని చర్చించుకొని భారతమాత బిడ్డలకు ఏదైతే కొంతమంది చనిపోయినారో వాళ్ళ దాని కొరకు 5,000 రూపాయలు నా తరఫున, అలాగే రఘునందన్ కూడా 5,000 అని చెప్పినారు. చాలా వారికి కూడా ధన్యవాదాలు. ఇలాగే చాలా మున్ముందు ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ రఘునందన్ రావు గారు ఒక యూనిటీని స్థాపించుటకు వారు కృషి చేస్తున్నారు. వారికి సదా మేము ఎప్పుడు కృతజ్ఞులుగా ఉంటామని కోరుతున్నాను.